జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ల పాటు ఆ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ను మోసం చేశారు. ఓడిపోయిన తర్వాత క్యాడర్కి అండగా నిలబడతానని చెప్పి మళ్ళీ మోసగించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మరీ ముఖ్యంగా వైసీపీ క్యాడర్ ఒకసారి గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చినా, మీ మీద ఎవరు దౌర్జన్యం చేసినా, ఎవరు అన్యాయం చేసినా ఏదో ఒక బుక్లో రాసుకోండి వాళ్ళ పేర్లు, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ అంతు తేలుద్దాం అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన అన్నట్టు అధికారంలోకి రాలేదనుకో, క్యాడర్ పరిస్థితి ఏంటి అంటే ఆయన పట్టించుకోరా? ఎప్పుడో వచ్చే అధికారం కోసం చూడకోకుండా క్యాడర్కి ఇప్పుడే ఎందుకు ఆయన అండగా నిలబడ్డారు? ఆయన బయటకు వచ్చి క్యాడర్తో మాట్లాడుతున్నప్పుడు పదే పదే టీడీపీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, వాళ్ళ మీద ఇబ్బంది గురి చేస్తున్నారు అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఆయన మాట్లాడుతున్నారు, దానికి తగ్గటువంటి ఎటువంటి ప్రూఫ్స్ లేవు, ఎటువంటి సాక్ష్యాలు చూపించలేకపోతున్నారు. కనీసం అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళని పైకి పిలిపించి వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటి, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ క్యాడర్ మీద టీడీపీ క్యాడర్ ఎటువంటి దౌర్జన్యాలకు పాల్పడుతుంది, అదేవిధంగా ప్రభుత్వం ఏ విధంగా దౌర్జన్యం చేస్తుంది వైసీపీ క్యాడర్ మీద అని చెప్పి వాళ్ళని స్టేజ్ ఎక్కించి మాట్లాడించి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా వాళ్ళ గురించి మాట్లాడితే అటు క్యాడర్లోని నమ్మకం వస్తుంది, ఇటు ప్రజలు చూసే ప్రజలకు కూడా ఓ ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి వీళ్ళ మధ్యన, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి నమ్మే అవకాశం ఉంటుంది. అంతేగాని ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మా క్యాడర్ ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారో, సో నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళ చేత నేను దౌర్జన్యం చేస్తాను వాళ్ళ మీద అన్నట్టు మాట్లాడితే చూసే ప్రజలకి ఏ విధంగా ఉంటుంది? ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ఎంతైతే కష్టపడ్డారో అప్పుడు ఆ పార్టీ క్యాడర్ కూడా అంతే కష్టపడ్డారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఒక్క అవకాశం ఉండే ఒక్క అవకాశం ఉండే జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి చాలా మంది చేత ఓట్లు వేయించారు వాళ్ళు. కాకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? పూర్తిగా గాలి కుదిలేశారు. వాలంటీర్లు పట్టుకున్నారు, వాలంటీర్లే కార్యకర్తలు అన్నట్టు వాళ్ళనే పెంచి పోషించారు. ఓడిపోయిన తర్వాత క్యాడర్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం కూడా మారలేదు. ఆయన చెప్పేది ఏంటి, మళ్ళీ మనం అధికారంలోకి వస్తే మీకు ఏమన్నా చేసి పెడతాను అంటే అధికారంలోకి రాలేదనుకో ఆయన ఏం చేయరా క్యాడర్కి? క్యాడర్కి సపోర్ట్గా నిలబడరా? క్యాడర్కి అన్యాయం జరిగితే బయటకు వచ్చి పోరాటం చేయరా ఆయన? అధికారం చేతిలో ఉంటేనే నేను ఏమన్నా చేస్తాను, అధికారం చేతిలో లేకపోతే నేనేం చేయను క్యాడర్కి అన్నట్టు ఆయన మాటలు ఉంటున్నాయి. ప్రజలు కూడా అది గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు, క్యాడర్ గమనిస్తున్నారు. పోయిన క్యాడర్ని, చల్లా చెదురైపోయిన క్యాడర్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒకే తాటి మీదకి తీసుకురావడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. అధికారంలో లేనప్పుడు ఆయన క్యాడర్ వైపు ఏ విధంగా నిలబడ్డారు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం. అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు ఏం ఎలగబెట్టాడు? వాలంటీర్ని ఎలగబెట్టాడు.
అధికారం పోయిన తర్వాత ఓరి నాయను వీళ్ళు లేకపోతే మనం చెప్పే మిగులుతుంది అని చెప్పి ఇప్పుడు అండగా నిలబడతానని చెప్పి మాట్లాడతా, అది కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే అండగా నిలబడతానని చెప్తున్నారు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖం చూపిస్తారో చూపించరో ఎవరికి తెలుసు? చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, అందరితోని ఫైట్ చేసి క్యాడర్కి న్యాయం చేయాలి, ఇప్పుడే న్యాయం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారం మందే అని చెప్పి పగటి కళ్ళు కనుక్కోకుండా కార్యకర్తలకి ఇప్పటి నుంచి అండగా నిలబడితే, ఇప్పుడు వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని ప్రజల ముందు పెట్టగలిగితే, వాళ్ళు ఏదో సమస్యలు ఎదుర్కొంటున్నారో టీడీపీ వాళ్ళ చేత ఎదురు దెబ్బలు తింటున్నారో అని చెప్పి మాట్లాడడం కాకుండా వాళ్ళు ఎదురు దెబ్బలు తినే వాటిని వాళ్ళ ముందు ప్రజల ముందు పెడితే ప్రజలు నమ్ముతారు, రేపొద్దున్న ఓటేసే పరిస్థితి ఉంటుంది. అంతేగాని బయటకు వచ్చి ఏదో కళ్ళబుల్లు కోవులు చెప్పేసి కేడర్ని నమ్మించేద్దాం ప్రజలు నమ్మించేద్దాం అనుకుంటే కనుక ఇటు కేడర్ నమ్మరు, ప్రజలు నమ్మరు, మళ్ళీ ఆ పదకొండే మిగులుతాయి.